Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మేష రాశి వాళ్ళ జాతకం ఏ విధంగా ఉంటుంది. ఎదురు చూసి చూసి ఇక శుభముహూర్తం రానే వచ్చింది. ఆగస్ట్ ఎనిమిది తర్వాత మీ ఇంట్లో ఈ దేవతలు నివసించబోతున్నారు. వాళ్ళు ఏ విధంగా మీ ఇంటికి వచ్చారు రాలేదా అనేది అవగాహన మీకు ఎలా వస్తుంది, ఆ సంకేతాలు ఎలా ఉంటాయి, అలాగే మీరు ఇప్పుడు దాకా కూడా ఎంతైతే కష్టపడ్డారో ఆ కష్టాన్నిటికీ చెక్ పెట్టేసి ఇక్కడి నుంచి మీకు మంచి అనేది జరగబోతుంది. కానీ ఇప్పుడు దాకా మీకు ఇటువంటి కష్టాలు ఎందుకు వచ్చినాయి? మీరు ఎంతో స్వాభావికంగా మంచి మనుషులైనా సరే, ఇతరులకి మీరు కష్టం కలిగించకపోయినా సరే, మీతోనే ఎందుకు ప్రతి ఒక్కటి ఇలా రివర్స్లో జరుగుతుంది? ప్రతి ఒక్క దానికి కారణం, అలాగే ఎటువంటి ఇద్దరు దేవతలు మీ ఇంట్లోకి రాబోతున్నారు, వాళ్ళకి మీరు ఏ విధంగా ఇంకా పూజలు చేసుకొని ప్రసన్నం అనేది చేసుకోబోతున్నారు, అలా చేసుకుంటే వాళ్ళ కటాక్షం ఎల్లప్పుడూ మీ మీదే ఉంటుంది. ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా మీరు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఈ కాసేపు మీరు మీ సమయాన్ని కేటాయిస్తే మీ జీవితమే మారిపోతుంది. కాబట్టి చాలా ప్రశాంతంగా మంచిగా కూర్చొని వీడియోని పూర్తి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి జ్ఞానం అనేది దొరుకుతుంది. దానికి తోడు మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటే మీ లైఫ్ అనేది చాలా మంచిగా లీడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, వ్యక్తిగతంగా మనం ఎంత మంచి వాళ్ళైనా సరే, మనం అవతల వాళ్ళకి ఎంత సహాయతం చేసే వాళ్ళైనా సరే, వాళ్ళ గురించి చెడుగా ఆలోచించకపోయినా సరే, మనతో పాటు చాలాసార్లు కొన్ని కార్యక్రమాలు ఎటువంటి జరుగుతాయి అంటే, ఇది మనతో కాదు కదా జరగాల్సింది, ఎందుకంటే మనం చాలా మంచివాళ్ళు, మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే కదా జరుగుతుంది అన్న ఆలోచన ప్రతి ఒక్క మనిషికి వస్తూ ఉంటుంది. మన ఎదుటే చెడు పనులు చేసి చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు, ఎప్పుడు చూసినా బూతులు మాట్లాడేవాళ్ళు, వేరే వాళ్ళని ముంచి పైకి వచ్చిన వాళ్ళు ఎక్కువ శాతంగా హ్యాపీగా వాళ్ళ లైఫ్ని వాళ్ళు స్పెండ్ చేస్తున్నట్టుగా మనకి కనపడుతూ ఉంటుంది. అప్పుడు మనం చాలాసార్లు అనుకుంటాం, ఛా ఏంటా మన జీవితంలో మనం ఎటువంటి ఏది చేయకపోయినా కూడా మనం ఎలా ఉన్నాం, వాళ్ళేమో ఈ అన్ని తప్పులు చేస్తున్నా కూడా వాళ్ళు ఎంత ఎక్కువగా హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, డబ్బు కూడా వాళ్ళ దగ్గర అలాగే వస్తుంది అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఫ్రెండ్స్, దానికి ఒకటే కారణం, దేవుడు ఎప్పుడు కూడా మంచి వాళ్ళని ఎక్కువగా పరీక్షిస్తూ ఉంటాడు. అలాగే ఇటువంటి వాళ్ళు చిన్న టైంలోనే, షార్ట్ టైంలోనే ఎక్కువగా జలసాలు చేసినా, ఏది చేసినా రేపు వాళ్ళు లెక్క అనేది పైకి వెళ్ళి చెప్పాల్సిందే. మీరు ఇక్కడ పడుతున్న కష్టం రేపు మీకు మంచి చూపిస్తుంది, స్వర్గానికి దారి చూపిస్తుంది, ఎటువంటి వాళ్ళకి నరకానికి దారి తీస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలా ఆలోచన పెట్టుకునే పెట్టుకోవద్దు. రెండోది వచ్చేసి ఏ మనిషికైతే వాళ్ళ జీవితంలో వాళ్ళ గ్రహాలు అనేవి అయితే ఉంటాయో అవి చాలా అనుకూలంగా ఉండాలి. దాంట్లో ముఖ్యమైన రెండు గ్రహాలు ఇవి ఎప్పుడైతే మీకు అనుకూలంగా మారుతాయో ఇక మీకు ఎదురనేదే ఉండనే ఉండదు. మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, ఒరే వాడు మొన్నటిదాకా చాలా దీనస్థితిలో ఉన్నాడు, సడన్గా ఏమైందో, అబ్బా ఒక్కసారిగా వాడు చక్రం తిరిగింది, ఎంతో హై పొజిషన్కి వెళ్ళిపోయాడు, వాడు జాతకం మారింది అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాము. సేమ్ అలాగే ఫ్రెండ్స్, ఇద్దరు అంటే రెండే రెండు గ్రహాలు, ఈ రెండు గ్రహాలు మనకని అనుకూలంగా ఉంటే దాంట్లోనే మనకి పేరు, ప్రతిష్ట, డబ్బు, పరపతి ప్రతి ఒక్కటి దొరుకుతుంది. అయితే మీరు ఇప్పుడు సంతోషపడాల్సిందే. ఎందుకు అనంటే ఆ రెండు గ్రహాలు మీకు అనుకూలంగా మారిపోతున్నాయి. ఆగస్ట్ ఎనిమిది తర్వాత మీకు ఎంతో మంచి అనేది రాబోతుంది. మీకు ఇక్కడి నుంచి అన్ని కష్టాలకి చెక్ పెట్టేస్తూ మీరు మీ లైఫ్ని చాలా మంచిగా లీడ్ అనేది చేసుకోబోతున్నారు. ఎందుకు అనంటే ఈ రెండు గ్రహాలు మీకు అనుకూలంగా మారిపోతున్నాయి, మీ మీద కటాక్షం చూపించబోతున్నాయి. సో ఆ రెండు గ్రహాలు ఏంటి, అలాగే ఈ గ్రహాలు మీకు అనుకూలంగా మారినప్పుడు మీరు చేయాల్సిన కొన్ని పరిహారాలు. మంచి ఉన్నప్పుడు కాస్త కూస్తైనా దిష్టి చెడు అనేది కూడా మనల్ని వెంబడిస్తుంది కదా. సో దానికి సంబంధించిన ఈ చిన్న పరిష్కారం చేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. అయితే గ్రహాలు ఆ రెండు గ్రహాలు ఏవైతే ఉంటాయో అవే బుధ అండ్ శుక్ర. ఈ రెండు గ్రహాలు ఎప్పుడైతే ఉంటాయో అవే మనకి మంచి బుద్ధిని ఇస్తుంది, మనకి మంచిగా ఆలోచించి కరెక్ట్ వేలో వెళ్ళేలాగా. అలాగే డబ్బు, పరపతి, పేరుకి అన్నిటికీ ఈ రెండు గ్రహాలే ఉంటాయి అన్నమాట. ఒకవేళ మనం చూస్తే మనకి ఇప్పటిదాకా ఈ రెండు గ్రహాలు అనుకూలం లేరు కాబట్టి ఇప్పటిదాకా మీరు కష్టం అనేది పడ్డారు. కానీ ఇంకా ఇక్కడి నుంచి మీ దిశ మారిపోతుంది. మీరు కంప్లీట్గా ఎంతో భాగ్యవంతులు అవబోతున్నారు. బుధుడు అనేవాడు ఎక్కువగా వినాయకుడికి సంబంధించిన గ్రహం కాబట్టి మీరు ఎక్కువ శాతంగా వినాయకుడిని పూజించుకోవాలి. అలాగే వినాయకుడి గుడికి వెళ్ళాలి. వెళ్ళి వినాయకుడికి గరిక, అలాగే ఆయనకి ఇష్టమైన లడ్లు, అలాగే కుడుములు అనేది మీరు ఆయనకి సమర్పించుకోవాలి. ఈ విధంగా మీరు చేసుకుంటే మీ మీద బుధ గ్రహం ఆల్రెడీ అనుకూలంగా ఉంది, ఇంకాస్త అనుకూలత అనేది పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆగస్టు ఎనిమిది తర్వాత నుంచి ఎప్పుడైనా సరే మీరు ఖచ్చితంగా వినాయకుడి గుడికి వెళ్ళండి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత గరిక అలాగే కుడుములు ఏదైతే వినాయకుడికి ఇష్టమో అది అక్కడ ప్రసాదం రూపంలో మీరు ఇచ్చేసి అక్కడ కాసేపు కూర్చొని రండి. ఇక నెక్స్ట్ వచ్చేసేటప్పటికి శుక్రుడు. దీన్ని మనకి ఎంత అనుకూలంగా ఉంటే అంత ఎక్కువగా మనకి డబ్బు, ధనము ప్రతి ఒక్కటి మనకి వస్తుంది. దీంతోనే మన అనుగ్రహం బాగా ఉంటే మనకి ఎక్కడ ఏది ఆదాయమైనా సరే, మనం ఏది పెట్టుబడి పెట్టినా మనకి ఆదాయం ఖచ్చితంగా రానే వస్తుంది. అయితే శుక్రుడికి చిహ్నం ఏదైతే ఉంటుందో అది తెలుపు రంగు. సో మీరు ఇక్కడ చేయాల్సిన కొన్ని చిన్న పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఏంటి అని అంటే, ఫస్ట్ మీరు తెలుపు రంగు వస్తువు ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకోవాలంటే ఫస్ట్ ఒక వైట్ క్లాత్ కానీ లేదంటే వైట్ కర్చీఫ్ కానీ ఏదైనా తీసుకోండి. కానీ అది కంప్లీట్గా వైటే ఉండాలి. దాంట్లో మళ్ళీ వేరే కలర్స్ది సన్న దారాలాగా గీతలాగా కూడా ఉండకూడదు. ఇక దాంట్లో మీరు వేయాల్సింది ఏంటి అని అంటే పటిక. తెల్లటి మనము చూస్తే మా చిన్న చిన్నవి మనకి గుడిలో కూడా తీయటి రౌండ్ రౌండ్గా బాల్స్ లాగా మనకి ప్రసాదం అనేది ఇస్తూ ఉంటారు. అవి పంచదారతో తయారయ్యి ఉంటుంది, తెల్ల రంగులో ఉంటుంది. సో అటువంటి వాటి ప్రసాదాన్ని మీరు బజార్ నుంచి కొనుక్కొని దాన్ని తీసుకొని ఆ కర్చీఫ్ ఫ్లాప్లో పెట్టేసి ఎక్కడైతే నీరు పారుతూ ఉందో ఆ నదిలో మీరు దాన్ని వేసేయాలి, వాటిని వాటిలో వదిలేసేయాలి. ఇక తొమ్మిది ఆడపిల్ల వాళ్ళు, చిన్న పిల్లలు, కన్నె పిల్లలు అంటాం కదా, సో చిన్న తొమ్మిది ఆడపిల్లలకి మీరు తెలుపు రంగు వస్తువు ఏదైనా సరే, అది బట్టలు కావచ్చు, అది ఇంకా మీ శక్తి అనమాట. మీరు ఎంతైతే మీరు చేయగలుగుతారో అంత మీ ఇష్టం. అది బట్టలైనా సరే, వైట్ కలర్ రిబ్బన్స్ అయినా, క్లిప్స్ అయినా, డాల్స్ కానీ, పర్స్ కానీ ఏదైనా సరే చిన్నది వైట్ కలర్ది ఏదైతే ఉంటుందో అది మీరు చిన్నపిల్లలకి ఇంటికి పిలిచి చక్కగా వాళ్ళకి మీరు కాళ్ళకు దండం పెట్టుకొని దీన్ని వాళ్ళకి గిఫ్ట్ రూపంలో ఇచ్చేయాలి. ఈ విధంగా చేస్తే శుక్రుడు అనుగ్రహం మీ మీద మరింత పెరుగుతుంది. ఇక last but not the least, మీకు ఎవరైతే మేము చెప్పామో కి దేవత అనే వాళ్ళు ఇంటికి వస్తారు అనేది, సో మీకు హనుమంతుడు కటాక్షం అనేది ఖచ్చితంగా మీకు ఇక్కడి నుంచి కలగబోతుంది. ఇక హనుమంతుడు ఎంత గొప్పవాడో, ఎంత బలవంతువాడో, ఎంత ప్రతి ఒక్క పనిని చేయగలిగేవాడు తను అయినా కూడా తన జీవితంలో శ్రీరాముల వారికి దాసుగా తనకి సేవ చేసుకుంటా అలాగే ఉండిపోయాడు. అటువంటి హనుమంతుడు కటాక్షమే మీ మీద కలగబోతుంది. అయితే మీకు ఇంకేమీ తిరుగనేది ఉండనే ఉండదు. సో ఫ్రెండ్స్, మీరు చేయాల్సింది హనుమంతుడు ఇంటికి వస్తున్నాడు అని అంటే ఇల్లుని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిని శుభ్రపరచుకోండి, హనుమాన్ చాలీసాని పఠించండి. ఇంట్లో మీరు ఎంతైతే ఎక్కువగా నిష్టగా ఉంటారో అంత మంచిది. మంగళవారం, శనివారం నాడు నీసు ముట్టరాదు, భార్యాభర్త సంబంధం ఉండరాదు. అలాగే హనుమంతుడు చాలీసా అనేది ప్రతినిత్యం పొద్దున సాయంత్రం ఇంట్లో పఠించాలి, లేదంటే వినాలి. దానికి తోడు మీ భాష మీద కంట్రోల్ ఉంచుకోవాలి.
అబ్యూస్ వర్డ్స్ అస్సలు వాడనే వాడకూడదు. ఆడవాళ్ళని కించపరిచినట్టుగా మాట్లాడకూడదు. కోపాన్ని అణుచుకోవాలి. ఒకవేళ మీ ఇంటికి ఎవరైనా సహాయం కోసం వస్తే అది అడుక్కునే వాళ్ళైనా సరే, ఎవరైనా సాధు బాబాలైనా సరే మీకు చేతనైంది సహాయతం అనేది ఖచ్చితంగా చేయాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా కానీ మీరు చేస్తే ఖచ్చితంగా మీకు లాభం అనేది కలుగుతుంది. మీ కష్టాలు ఇక్కడి నుంచి చెక్ పెట్టేస్తారు, మంచి అనేది జరుగుతుంది. సో ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే ఫ్రెండ్స్. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకోసం ఎంతో కష్టపడి మేము వీడియోస్ తయారు చేస్తాం. సో మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది.